ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు.
ఈ ప్రపంచంలోని ఎన్నో బంధాలు ఉంటాయి, కానీ వాటిలో స్నేహబంధం అనేది అత్యంత విలువైనది. ఆ స్నేహానికి సంబంధించినటువంటి ఎంతో మంది చిన్న స్నేహితుల నుంచి అనేక వయసు వరకు కలుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మనం డాబా గార్డెన్స్లోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ జిహెచ్ఎస్ ఫ్రెండ్స్ పేరుతో ఒక ఆత్మీయ సమావేశం కొనసాగుతోంది.
నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అండి.
ఏంటి సార్ అసలు మీటింగ్ అయ్యారు, ఏంటి విశేషం?
యాక్చువల్గా మాది 1976 నుంచి 81 వరకు గవర్నమెంట్ హై స్కూల్లో వైర్లెస్ కాలనీలో గవర్నమెంట్ హై స్కూల్ అనే రైల్వే స్కూల్ ఒకటి ఉండేది. ఆ స్కూల్లో మేము 1976 నుంచి 81 వరకు మేము చదువుకున్నాం. అయితే ఆ తర్వాత 30, 40, నేటికి 48 సంవత్సరాలు అయింది. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత 2017లో మేము అందరం కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని స్టార్ట్ చేసిన ద్వారా ఎవరెవరు ఎక్కడున్నారనేది వాట్సాప్ గ్రూప్ మమ్మల్ని కలిపింది. సో అప్పటి నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా మేము కలుస్తూ పిక్నిక్ల పరంగా కానీ, లేకపోతే రీయూనియన్ పరంగా కానీ, గెట్ టుగెదర్స్ పరంగా కానీ మేమందరం కలవడం జరిగింది, జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఏంటంటే మాకు కరోనాలో ఒక 2 ఇయర్స్ మాకు గ్యాప్ వచ్చింది. అందువల్ల ఏంటంటే ఎవరెవరు అందరూ కూడా కొంచెం కలవడానికి అవకాశం లేకుండా పోయింది. ఆ కరోనా సమయంలో మేము ఎన్నెన్నో కష్టాలు పడ్డాము. అయితే వాటన్నిటి నుంచి దేవుడు మమ్మల్ని అందరినీ కూడా బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము అందరం కూడా ఇక్కడ మేము కలుసుకోవడం అనేది సుమారు ఇంచుమించు ఒక 50 మంది దాకా ఇక్కడ గ్యాదర్ అయ్యాము. మా బ్యాచ్ ఒక మా స్కూల్లో 10th క్లాస్లో మేమందరం కూడా ఒక 4 సెక్షన్లు ఉండేవి. ఆ 4 సెక్షన్లో సెక్షన్కి 20-30 మంది ఉండేవాళ్ళమి. అందులో చాలామంది మరి మిస్ అయ్యారు. ఇప్పుడు మాత్రం ఒక 50 మంది దాకా మేము ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మాకు చాలా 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 ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే 48 ఇయర్స్ తర్వాత మళ్ళీ మేమందరం కలుసుకొని అప్పుడే చెడ్డీ గ్యాంగ్ అనుకుంటాం మేము. ఎందుకంటే చిన్నప్పుడు మేమందరం ప్రైమరీ, కొంతమంది అయితే ప్రైమరీ స్కూల్ నుంచి కూడా మేము కలిసే ఉన్నాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ రమేష్, తర్వాత ఇంకా నర్సింగ్ అని చాలామంది మేమందరం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మేమే కాదు మా ఫ్యామిలీస్ కూడా మేము కలుస్తూ హ్యాపీగా ఇంతవరకు సాగిస్తున్నాం.
రైట్ సార్, అంటే మీరు ఎక్కడ నుంచి వచ్చారు సార్?
ఇవాళ కరోనా తర్వాత, నా పేరు శ్రీనివాస్ అండి.
మీ పేరు?
ఇవాళ కరోనా తర్వాత మేమందరం కలిసామంటే దానికి మా డాక్టర్ బాబే ముఖ్యం. మాకందరికీ కూడా చిన్ననాటి స్నేహితులు మొత్తం అందరికీ ట్రీట్మెంట్ ఇప్పించి ఇవాళ ఎంత సరదాగా ఉన్నామంటే ముఖ్యంగా మా డాక్టర్ బాబే.
ఓకే సార్, సార్ మీరు చెప్పండి. అంటే అదే సార్.
నేను రమేష్ కుమార్ అండి. నేను chartered accountant, Vizag steel plant అండి.
ఓకే,
జనరల్గా ఈ ఆత్మీయ సమ్మేళనం జిహెచ్ఎస్ ఫ్రెండ్స్ 76-81 బ్యాచ్ పెట్టడం జరిగింది. జనరల్గా నవేడేస్ ప్రతి స్టూడెంట్ కూడా ఆత్మీయ సమ్మేళనం అనేది జరుగుతుంది. ఇది జనరల్గా ఒక ఏజ్ దాటిన తర్వాత మనుషుల తాలూకా ఆర్థిక పరిస్థితి కానీ, వాళ్ళ తాలూకా సోషల్ స్టేటస్ కానీ, ఇవన్నిటికీ భిన్నంగా మనిషి అన్నాడు మానసికంగా మంచి ఆరోగ్యానికి నాంది పలకడానికి ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అండి. ఇది యాక్చువల్గా irrespective of their age, irrespective of their cadre, irrespective of their status, ఈరోజు యూనిఫామ్గా అందరం కలుసుకొని ఆనందంగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఎందుకు కలుస్తున్నామంటే ఆరోగ్యానికి ఇది ఒక పెద్ద మెట్టు.
యూనిఫామ్గా.
అయితే మా దీంట్లో అందరం ఉండడంలో డాక్టర్ శ్రీనివాస్ కూడా చాలా కీలక పాత్ర వహిస్తూ ఆయన మా కరోనాలో చాలామందిని రక్షించగలిగిన అద్భుతమైన శక్తి ఆయన చేశాడు. అలాగే మా ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మిత్రత్వంతో నడుస్తుంది, ముందు ముందుకి ఇలాగే నడవాలని నేను కోరుకుంటున్నాను.
సార్ ఫైనల్గా చెప్పండి, మీరు చదువుకున్న స్కూల్కి మీరు తరచూ వెళుతూ ఉంటారా? వెళ్తే ఎలా అనుభూతి వస్తుంది?
ఏంటి ఒక నిమిషం చెప్పకూడదు, ఆయన దీనిగా మేము చెప్తాము సార్.
మీరు చెప్పండి. చెప్పండి.
మా 76-81 government railway school అండి, అంటే ఈక్వల్ టు దుంపలబడి.
Okay
ఆ రోజుల్లో చాలా ఎంజాయ్ చేసాం, చాలా చాలా బాగున్నాం కూడాను. కరోనా టైంలోని మా శ్రీను ఎంతోమందికి ఎన్నో లెక్కల్లో ప్రాణాలు కాపాడాడండి. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసింది అతను. అతని వల్లే మేము అందరం అటెండ్ అయ్యాం.
okay okay
ఈరోజు చాలా సంవత్సరాలు బట్టి అందరం ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నాం, కానీ అందరినీ 35 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి కలిపాడు.
okay
కలిపి ఈ గ్రాండ్ ఇన్విటేషన్ ఇచ్చాడండి. ఇన్విటేషన్ ఇవ్వడమే కాదు, గత 10 డేస్ నుంచి ప్రతిరోజు అందరికి గుడ్ మార్నింగ్ చెప్తూ అందరిని ఇన్వైట్ చేస్తుండు. ఎస్టర్డే మా director marriage, she is going to USA.
okay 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 మీరు
అయినా దుఃఖపడుతూ వచ్చానంటే మా శ్రీనివాస్ నుంచి అండి. ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ అవుతుంది, ఇంకా ముందు ముందు చేస్తాడు, మా అందరూ కోఆపరేషన్ ఉంటుంది అని కోరుకుంటూ తప్పుకోనుకోకుండా మధ్యలో డిస్టర్బ్ చేసి
డాక్టర్ శ్రీనివాస్ గారు ఆయన ఒక పూలదండలో దారంలాగా, అంటే మనకందరికీ కూడా బయటికి కనిపించేది ఒక పూలదండ మాత్రమే, కానీ లోపల అందరినీ కూడా అనుసంధానం చేస్తూ ఉండేది ఒక దారం. అటువంటి దారం మాదిరిగా డాక్టర్ శ్రీనివాస్ గారు వ్యవహరించారు. ఆయన ఇప్పుడు ఇటువంటి ఈ గ్యాదరింగ్ ఉందంటే దానికి కారణం శ్రీనివాస్ గారు అని చెప్పనేసి ఆయన మిత్రులు తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా సుమారు 50 ఏళ్ళ క్రితం నాటి మిత్రులు మళ్ళీ కలుసుకోవడం, వారి తాలూకా పాత అనుభూతులు నెమరు వేసుకోవడం అనేది అదొక గొప్ప విషయం. మనం ఇందాక స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, ఈ ప్రపంచంలోని అన్నిటికంటే విలువైనటువంటి బంధం ఏదైనా ఉందంటే అది స్నేహబంధం. ఆ స్నేహబంధం కలకాలం కొనసాగాలని చెప్పనేసి ఆశిస్తూ శంకర్ తలసి జగదీష్ కుమార్, జేకే న్యూస్ నవభారత్, విశాఖపట్నం నుంచి.
thank you very much.
Okay sir.
Long live our friendship. Long live our friendship. Long live friendship.